శుక్రవారం, మంగళవారం డబ్బులు ఎందుకు ఇవ్వకూడదు? మంగళవారం డబ్బులు ఎందుకు ఇవ్వకూడదు? మంగళవారం అనేది కుజుడు, అంగారకుడు కి చెందిన రోజు. కుజుడు యుద్ధం, కోపం, తగాదాలు, అప్పు, రుణాలు, రక్త సంబంధమైన అంశాలకు అధిపతి అని జ్యోతిష్యం చెబుతుంది. మంగళవారం మనం డబ్బులు ఇస్తే లేదా అప్పు ఇస్తే, అది తిరిగి రాకుండా పోవచ్చు అనే నమ్మకం ఉంది. కుజుడు కట్టిన రుణం ఎప్పటికీ తిరిగి రాదు అనే సామెత కూడా పెద్దల్లో వినిపిస్తుంది. అలాగే ఆ రోజున ధనం బయటకు పోతే, ఇంట్లో ఆర్థిక స్థిరత్వం తగ్గిపోతుందని, అప్పులు పెరిగిపోతాయని నమ్మకం ఉంది. అందుకే మంగళవారం అప్పు ఇవ్వకూడదు, అప్పు తీసుకోకూడదు అని చాలామంది పాటిస్తారు. శుక్రవారం డబ్బులు ఎందుకు ఇవ్వకూడదు? శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ప్రత్యేకమైన రోజు. ఆ రోజు ఇంటి నుండి డబ్బు బయటకు వెళ్ళితే, లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోతుందని, ధనం స్థిరంగా నిలవదని అంటారు. ముఖ్యంగా శుక్రవారం సాయంత్రం లేదా రాత్రి డబ్బులు ఇవ్వడం చాలా చెడు ఫలితాలు ఇస్తుందని పెద్దలు చెబుతారు. ఎందుకంటే శుక్రుడు సుఖసంపద, ధనం, శృంగారం, వైభవానికి అధిపతి. ఆ రోజున డబ్బు బయటకు వెళ్ళితే, లక్ష్మీ ఇంట్లో నిలవదు అని భావిస్తారు. పాత పెద్దల నమ్మకం. ఇలాంటివి ఒకవైపు జ్యోతిష్య ఆధారిత విశ్వాసాలు, మరోవైపు మానసిక నియమాలు కూడా. వారంలో కొన్ని రోజులు ఖర్చు ఆపాలి, ధనం దాచుకోవాలి అనే ఉద్దేశ్యంతో కూడా ఈ నియమాలు పెట్టారేమో. అంటే ప్రతిరోజూ ఇస్తూ, ఖర్చు చేస్తూ ఉంటే సంపద నిలవదు. కాబట్టి కొన్ని రోజుల్లో ఖర్చును తగ్గించడం కోసం ఇలా చెప్పి ఉండవచ్చు. ప్రస్తుత కాలంలో పరిస్థితి శాస్త్రీయంగా చూసుకుంటే డబ్బు ఇవ్వడంలో రోజు కి సంబంధం లేదు. అవసరమైతే ఎప్పుడైనా ఇవ్వొచ్చు. కానీ మీరు పెద్దల మాట, ఆచారాలు, విశ్వాసాలు గౌరవించాలనుకుంటే, ఆ రోజుల్లో ఇవ్వకుండా ఉండటం మంచిది. ప్రత్యేకించి ఉదయం కాకుండా సాయంత్రం లేదా రాత్రి డబ్బు ఇవ్వడం చాలా మంది పూర్తిగా మానేస్తారు. మొత్తంగా చెప్పాలంటే, మంగళవారం సమానము రుణాలు, అప్పులు తిరిగి రాకపోవడం అనే భయం. శుక్రవారం సమానము లక్ష్మీ కటాక్షం తగ్గిపోవడం అనే నమ్మకం. కాని ఇవి విశ్వాసాలు మాత్రమే, ఆచరించాలా వద్దా అనేది పూర్తిగా మీ ఆలోచన, పరిస్థితిపై ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు వారంలో మిగతా రోజుల గురించి కూడా తెలుసుకుందాం. వారంలో రోజులు మరియు డబ్బు ఇచ్చే విశ్వాసాలు. 1. సోమవారం. ఈ రోజు శివుని రోజు. అప్పు ఇస్తే తిరిగి వచ్చే అవకాశం తక్కువగా ఉంటుందని అంటారు. కానీ కొత్త పనులు మొదలు పెట్టడానికి అనుకూలంగా భావిస్తారు. 2. మంగళవారం. ముందే చెప్పినట్టు కుజుని రోజు. అప్పులు పెరిగి తిరిగి రావు అని నమ్మకం.
కాబట్టి ఈ రోజు డబ్బు ఇవ్వడాన్ని చాలా మంది నివారిస్తారు. 3. బుధవారం. బుధుడు వ్యాపార, వాణిజ్య గ్రహం. ఈ రోజు డబ్బు ఇస్తే తిరిగి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందని పెద్దలు అంటారు. వ్యాపారం, కొనుగోలు, అమ్మకాలు మొదలు పెట్టడానికి బుధవారం మంచిదే. 4. గురువారం. గురువు, దైవం, విద్య, దానంకు సంబంధించిన రోజు. డబ్బు ఇవ్వడం, దానం చేయడం శుభం అని భావిస్తారు. ముఖ్యంగా ఆ రోజు ఇచ్చిన డబ్బు తిరిగి వస్తుందని అంటారు. 5. శుక్రవారం. లక్ష్మీదేవి రోజు. సాయంత్రం, రాత్రి డబ్బు ఇవ్వడం తప్పనిసరిగా మానమని పెద్దలు చెప్పేవారు. ఉదయాన్నే అవసరమైతే ఇస్తే పెద్ద సమస్య లేదని కొందరు నమ్ముతారు. 6. శనివారం. శనిగ్రహం కష్టసుఖాలకు అధిపతి. ఈ రోజు డబ్బు ఇవ్వడం శుభప్రదమో, అశుభమో అనేది పరిస్థితిపై ఆధారపడుతుందని అంటారు. కొందరు శనివారం అప్పు ఇవ్వడం మానేస్తారు. ఇంకొందరు ఆ రోజు ఇచ్చిన డబ్బు తిరిగి వస్తుందని నమ్ముతారు. 7. ఆదివారం. సూర్యుని రోజు. అప్పు ఇస్తే మనకే నష్టం కలిగే అవకాశం ఉందని పెద్దలు చెబుతారు. ఈ రోజు డబ్బు ఇవ్వకపోవడమే మంచిదని విశ్వాసం. తేలికగా గుర్తుంచుకోవడానికి మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఇవ్వకపోవడం మంచిది. బుధవారం, గురువారం డబ్బు ఇవ్వడానికి శుభప్రదం. సోమవారం, శనివారం మిశ్రమ ఫలితాలు, జాగ్రత్త అవసరం. ఇవన్నీ సాంప్రదాయ విశ్వాసాలు మాత్రమే. ప్రస్తుత కాలంలో ఆర్థిక వ్యవహారాలు అవసరానుసారం చేయాలి. కానీ పెద్దల మాట గౌరవించాలనుకుంటే ఈ నియమాలు పాటించవచ్చు. ధన్యవాదములు.